Praise Lord. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈ రోజుల్లో చూసినట్లయితే చాలా రకాల బాప్తిస్మాలను మనం చూస్తూ ఉంటున్నాము. కొందరు నెత్తిపైన బైబిల్ పెట్టి బాప్తిస్మం ఇస్తున్నారు. ఇంకొంతమంది శరీరం పైన నీటిని చిలకరించి చల్లి బాప్తిస్మం ఇస్తున్నారు. ఇంకొంతమంది పసిపిల్లలుగా ఉన్నప్పుడే బాప్తిస్మం ఇస్తున్నారు. ఇంకా కొంతమంది జెండా క్రింద బాప్తిస్మం ఇస్తున్నారు. ఇవి వాక్యానుసారమా అంటే కాదు. బాప్తిస్మం ఇచ్చే యోహాను మీ పాపముల నిమిత్తమై మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకొనుడి అని చెప్పినప్పుడు అనేక మంది ప్రజలు యోర్దాను నదిలో బాప్తిస్మం తీసుకున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా యోర్దాను నదిలో బాప్తిస్మం తీసుకున్నారు. అంటే మన పాపములు ఒప్పుకొని నీటిలో మునిగి లేవాలి. ఎందుకు ఈ విధంగా అంటే నీటిలో మునిగినప్పుడు మన యొక్క ప్రాచీన స్వభావము, పాత స్వభావము మరణించినట్టు, తిరిగి లేచినప్పుడు పునరుద్ధానము చెందినట్టు, అంటే క్రీస్తులో నూతనముగా జన్మించినట్టు. కాబట్టి మన పాపములు ఒప్పుకొని నీటిలో మునిగి లేచేదే అసలైన బాప్తిస్మము. God bless you.